Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి తెలంగాణ anganwadi టీచర్లకు ఒక బ్యాడ్ న్యూస్ వచ్చింది. ఏంటిది ఆ బ్యాడ్ న్యూస్? నిన్నటి వరకేమో గుడ్ న్యూస్ చెప్పారు సార్, ఇవాళ ఏందో బ్యాడ్ న్యూస్ చెప్తున్నారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్లో అండ్ డైలమాలో ఉంటారు. మరి ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి వన్స్ మనం చెక్ చేద్దాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి ఏమీ లేదు. తెలంగాణలో ఆర్టీసీ అండ్ మామూలుగా సారీ అంటే ఇక్కడ తెలంగాణలో anganwadi ఉద్యోగులకు ఒక బ్యాడ్ న్యూస్ ఇచ్చింది ప్రభుత్వం. అంటే ఆర్టీసీ నిరుద్యోగులు చాలా రకాల ధర్నాలు అంటే ఉద్యోగులు ధర్నాలు చేసినా రాస్తారోకోలు చేసినప్పటికీ ఆల్రెడీ రిటైర్మెంట్ వయస్సును సిక్స్టీ ఫైవ్ వరకు పొడిగించినప్పటికీ ప్రభుత్వం దాన్ని సిక్స్టీకే కుదించింది. ఆ తర్వాత రిటైర్మెంట్ అయ్యాక anganwadi వర్కర్లకు కావచ్చు, anganwadi సూపర్వైజర్లకు కావచ్చు, anganwadi టీచర్లకు కావచ్చు, పర్ మంత్గా లేదా ఇయర్లీగా యాన్యువల్ ఒక సిక్స్టీ థౌజండ్ పేమెంట్ కూడా ఇవ్వాలని చెప్పేసి చెప్పారు. అది కూడా ప్రభుత్వం ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక, అంటే గత ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి. అంటే anganwadi ఉద్యోగులు నిరసన చేస్తుంటే గత ప్రభుత్వాలు సాలరీతో పాటు ఇంక్రీజ్ చేయడంతో పాటు మిగతా రిటైర్మెంట్ అయ్యాక అలవెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ అందిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. బట్ ఈ ప్రభుత్వం వచ్చాక ఆ ఊసే లేదు, ఆచూకే లేదు. కాబట్టి ఇక anganwadi ఉద్యోగుల్లో కాస్త నిరసన అనేది వ్యక్తం అవుతుంది. అయితే దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మీరు ఎలా తెలుసుకున్నారు సార్ అని మీకు డౌట్ రావచ్చు. సో ఆ డీటెయిల్స్ ఏంటో చాలా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశాను ఫ్రెండ్స్. వన్స్ ఆ లింక్ ఓపెన్ చేసి చూస్తే ఈ anganwadi ఉద్యోగుల పరిస్థితులు ఏంటి, ఇప్పటి వరకు నిధులు ఏమి ఇచ్చారు అండ్ ఎక్కడెక్కడ డిసప్పాయింట్లు ఉన్నారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్గా మీకు లింక్ రూపంలో అందించాను. వన్స్ మీరు లింక్ ఓపెన్ చేసి చెక్ చేయండి. తర్వాత బ్యాడ్ న్యూస్ ఏంది, గుడ్ న్యూస్ ఏంది, మీకు అంతా ఇన్ఫర్మేషన్ లభిస్తుంది, ఓకేనా? సో thanks for watching. జై.